Sri Reddy పోరాటం దారి తప్పింది. అది కూడా మామూలుగా కాదు, అరాచకమైనటువంటి దారి తప్పింది. ఒకటి రాజకీయ కోణం అయితే, రెండవది అసలు ఉద్యమానికి సంబంధించినటువంటి అంశం అనేది పక్కన పెట్టి ఎవరో చెబితే మాట్లాడేటువంటి లేదా ఏదో చేస్తే ఎవరో చెప్పి చేపిస్తే చేసేటువంటి వ్యక్తిగా ఒక్కసారిగా టర్న్ అయిపోయింది. ఇక్కడ గత నెల రెండు నెలల నుండి చర్చలు జరుపుతున్నటువంటి కొన్ని టీవీ ఛానళ్ళు కావచ్చు, ఎంత మొట్టమొదటైతే సినీ రంగంలో ఉన్నటువంటి సమస్యల్ని హైలైట్ చేయడం కోసం లేదా అక్కడ ఉన్నటువంటి మహిళల సమస్యలను హైలైట్ చేయడం కోసం అనేటువంటిది ప్రారంభిస్తే ఆ ఛానళ్ళని Sri Reddy వినియోగించుకుందా లేకపోతే Sri Reddy ని వాళ్ళు వినియోగించుకున్నారన్నటువంటి తేలాల్సింది. బట్ దాంట్లోకి రాజకీయాలు చొప్పించినప్పుడే నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. యాక్చువల్గా తెలంగాణ ప్రభుత్వం, మనం మొట్టమొదటి కూడా చెప్పుకున్నాం, ప్రభుత్వం తెలంగాణదైనప్పుడు అక్కడ కంప్లైంట్ ఇస్తే ఆటోమేటిక్గా ప్రభుత్వం స్పందించాలి, స్పందించకపోతే అప్పుడు ప్రభుత్వాన్ని నిలదీయాలి, అప్పుడు అందరి మద్దతు అడగాలి, సినీ పరిశ్రమ మద్దతు కూడా. ఇవాల్టి వరకు టీవీల పంచాయతీ తప్పించి తనుగా పోలీసులకి తనని లైంగికంగా వేధించారన్నటువంటి రుజువు ఒక్కటి కూడా పంపించలేదు. చాట్ల పేర్కొన్న వాటిలో తను వాళ్ళని అబ్యూజ్ చేసుకోవడం, తను వాళ్ళు పర్సనల్గా ఉన్నటువంటి అటాచ్మెంట్తో మాట్లాడినటువంటి మాటలుగానే ఉన్నాయి తప్పించి ఎక్కడా కూడా అవతల వాళ్ళు రెచ్చగొట్టేటువంటి కార్యక్రమంగా లేవు. ఈవెన్ ఆ ఫోటోలు చూసుకున్నా సరే వాళ్లతో తనుగా ఇంటర్ఫీర్ అయ్యి వాళ్ళతో ఫోటోలు దిగినట్టుగా ఉంది తప్పించి ఎక్కడా కూడా అవతల వాళ్ళు బలవంతం చేస్తున్నటువంటి తరహాలో లేదు. అదేమంటే ఇదంతా అవకాశాల కోసం ఇలా చేస్తున్నానన్నటువంటి కోణం, తప్పని పరిస్థితుల్లో ఇట్లా చేస్తేనే వాళ్ళు అవకాశాలు ఇచ్చారు. ఈ దేశంలో తప్పుడు పనులు చేస్తే చాలా అవకాశాలు దొరుకుతాయి. దానికోసం తప్పుడు పనులు చేయడానికి ఈ దేశ ప్రజల్లో 100కి 99 మంది సిద్ధంగా ఉండరు. 1% మంది ఏ తప్పుడు పని చేసైనా సరే సక్సెస్ కావాలని కోరుకుంటారు. బట్ ఆ తర్వాత వాళ్ళు ఆ తప్పుల వల్లనే శిక్షకి గురింపబడతారు, లేకపోతే సామాజిక చేత్కారానికి గురవుతారు. ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఆ 1%లో తను కూడా ఒక్కతవుతోంది Sri Reddy. సామాజిక చేత్కారానికి గురి కావడానికి ఆమె దేశం కోసం సేవ చేయలేదు, లేకపోతే ప్రజల కోసం సేవ చేయలేదు, ఫిల్మ్ ఇండస్ట్రీ కోసం సేవ చేయలేదు. తన అవకాశాల కోసం తన వ్యక్తిత్వాన్ని దిగజార్చుకున్నటువంటి పరిస్థితులని కవర్ చేసుకోవడానికి ఇప్పుడు ఎదురుదాడి చేసేటువంటి వ్యూహం వల్లనే సమస్య అయింది. బట్ అయినా కూడా ఆమెను సమాజం గౌరవించింది. ఏ విధమైనటువంటి గౌరవం అంటే తను నష్టపోయినా లేదా తన అవకాశాల కోసం తను దిగజారినా కూడా సమాజంలో ప్రత్యేకించి సినీ రంగంలో ఉన్నటువంటి మహిళల సమస్యల్ని ప్రధానంగా ప్రస్తావించడం ద్వారా దానికి ఒక దారి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసిందని చెప్పి సమాజం కూడా హర్షించింది. బట్ దాన్ని కూడా మిస్యూజ్ చేసుకుంటూ తీవ్ర పరుష పదజాలంతో రాజకీయాల వైపుకి మళ్ళీపోయి చివరికి ఎవరో చెప్తే నేను మాట్లాడేశాననే తరహాలో దాంట్లో మళ్ళీ రాజకీయ పార్టీలని లాక్కురావడం తరహా వ్యవహారాల ద్వారా ఎక్కడా నిలకడలేని మనస్తత్వం అనేటువంటి కాన్సెప్ట్కి వచ్చింది. తద్వారా దారి తప్పినటువంటి ఉద్యమానికి దారి తప్పిన మహిళగా తనే బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి తెచ్చుకుంది. ఇప్పటికన్నా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మహిళల కోసం పోరాడేటువంటి ఇప్పుడు వ్యభిచారుల న్యాయం జరగాలని వ్యభిచారుల్లోనే పోరాడతారు. అదే సమయంలో కూలీల కోసం సమస్యలు పడేటువంటి కూలీలే పోరాడతారు. సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళ సమస్యలు సినీ రంగంలో ఉన్నటువంటి Sri Reddy కి తెలుసు కాబట్టి పోరాడటంలో తప్పు లేదు. కానీ ఈ పోరాటంలో ఎవరో చెప్తే లేదంటే ఏదో చెబితే చేసేస్తే ఇంకా అప్పుడు ఆ పోరాటానికి ఫలితం ఏంటి? దానివలన సాధించదలుచుకుంది ఏంటి? ఒక సమస్య పరిష్కరించాలనుకున్నారా? ఆ సమస్యను అడ్డం పెట్టుకుని తను ఎదగాలనుకున్నారా? దీని చుట్టూనే రాజకీయం ఉంటుంది, దీని చుట్టూనే వ్యవస్థ ఉంటుంది. అక్కడ నిలకడ లేకపోతే, అక్కడ కంట్రోల్ లేకపోతే తన ఆశయము దెబ్బతింటమే కాదు, తనని నమ్ముకున్న వాళ్ళని కూడా నట్టేట ముంచినట్టు అవుతుంది. ఇప్పుడు జరుగుతుంది అదే.